Hi friends, welcome to Pavan stories. నేను మీ Pavan Kumar Pentu. The diary of Kashmir రెండో భాగంలోకి స్వాగతం. కథలోకి వెళ్ళిపోదాం. ఆ ఆనందంలో ఆ రాత్రి ఆ తల్లి కొడుకులకు ఇద్దరికీ సరిగ్గా నిద్ర పట్టట్లేదు. ప్రతిరోజు హాయిగా నిద్రపోయే భీమాన్ ఆ రోజు అటూ ఇటూ కదులుతూ ఉన్నాడు. నిద్ర రావట్లేదా అంది రుక్సానా. అవునమ్మా, ఇంత తొందరగా మా నాయకుని కలుస్తాను, నన్ను ఇంత తొందరగా సెలెక్ట్ చేసుకుంటాడు అని ఆనందంగా ఉంది. ఆజాద్ కాశ్మీర్లో నేను భాగమవుతున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మా దోస్తులు ఎవ్వరికీ రాని అవకాశం నాకు వస్తుంది అని నాకు నమ్మకంగా ఉంది అన్నాడు భీమాన్. ఇంతమందిలో నిన్నే ఎంచుకుంటారని నువ్వెలా అనుకుంటున్నావు అని రుక్సానా కొడుకు కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగింది. అదేంటమ్మా అలా అంటావు? నేను చెప్పింది చెప్పినట్టుగా చేస్తాను. గురి చూసి కొట్టడంలో, వేగంగా పరిగెత్తడంలో, ఎదుటి వాళ్ళ అంచనాకు మించి ఎగిరి దూకడంలో, క్షణకాలంలో మాయం కావడంలో నన్ను మించిన వాళ్ళు నా దోస్తుల్లో ఎవరూ లేరు. కాబట్టి నేనే ఎంపికవుతాను అన్నాడు కళ్ళెగరేస్తూ. పాలబుగ్గల్లో ఇంకా పసితనం పోలేదు, కానీ హృదయంలో మాత్రం ఎదుటి వ్యక్తుల మీద ద్వేషాన్ని గుండెల నిండా నింపించేసుకున్నాడు ఆ అబ్బాయి. ఇలాంటి పిల్లల్ని చూస్తే ఏ తల్లికైనా బాధనిపించాలి. కానీ రుక్సానా మనసులో ఆనందం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. అమ్మా, నాకో మాట చెప్పు అన్నాడు. ఏంటి అంది. నిజంగానే నువ్వు దాదాపు ఒక పది మంది వరకు చంపేశావా అన్నాడు. అదంతా ఇప్పుడు ఎందుకు లేరా అంది. లేదమ్మా, అందరూ అంటున్నారు, ఎన్నాళ్ళ నుంచో అడగాలనుకుంటున్నాను, ఇప్పుడు అడుగుతున్నాను అన్నాడు. కొడుకు తల మీద చేయి వేసి నిమురుతూ, అవసరం మనతో ఏ పనైనా చేయిస్తుంది, అలాంటి అవసరమే నాకు కూడా వచ్చింది. అయినా అవన్నీ నీకిప్పుడు చెప్పినా అర్థం కాదు. మొదట నువ్వైతే ఎన్నికక, ఆ తర్వాత ఆ విషయాలని నీకు చెప్తాను. అప్పటిదాకా పడుకో అంది రుక్సానా కొడుకును బుజ్జగిస్తూ. నిద్ర రావట్లేదమ్మా అన్నాడు. సరే దా, నా ఒడిలో పడుకో అంటూ పడుకోబెట్టుకొని జుట్టును మెల్లిగా ఆడిస్తూ ఓ పాట పాడింది ఆ అమ్మ. అదే పాట వింటూ భీమా ఎన్నోసార్లు నిద్రపోయాడు. కానీ ఆ పాటలోని అర్థం ఆ పిల్లాడికేం తెలుసు? ఒంటరిగా ఉన్న ఒక జింకపిల్ల చుట్టూరా దట్టమైన అడవిలో అనుకోకుండా శత్రువుల మాయలో పడి తప్పించుకుని వీలే లేక పులిగా తనను తాను మార్చుకుంది. రక్తం రుచికి మరిగిపోయింది. మళ్ళీ ఎన్నాళ్లకు తన జన్మ గుర్తొచ్చేనో పచ్చడి పసరికను తింటూ మళ్ళీ ఆ జింకపిల్ల ఎప్పుడు తన స్వభావాన్ని మార్చుకొనేనో అంటూ సాగే ఆ పాట అర్థం తెలియకున్నా అమ్మ రాగంతో పాడడంతో అలాగే నిద్రపోయాడు భీమాన్. కొడుకు అలా నిద్రపోగానే తనను పక్కన పడుకోబెట్టి అటకపైన ఉన్న ఓ అట్టడబ్బాను తీసింది. అందులో ఒక డైరీ ఉంది. ఆ డైరీని తీసి వస్తున్న కన్నీళ్లను ఆపే ప్రయత్నం ఏమీ చేయకుండా తను రాయాల్సిందంతా, తన మనసులోని బాధనంతా సిరాలోకి మార్చి అక్షరాలుగా మార్చేసి ఆ డైరీని ఒక్కసారి గుండెలకు హత్తుకుంది. రెండు మూడు సార్లు ముద్దు పెట్టుకొని మళ్ళీ అక్కడే దాచేసి నిద్రపోయింది. ఎన్నో సంవత్సరాలుగా సరిగ్గా నిద్ర పట్టకున్నా ఆ రోజు మాత్రం రుక్సానాకు తొందరగానే నిద్రపట్టింది. బహుశా తను అనుకున్న పని జరగబోతోందన్న ఆనందం కావచ్చు, లేదా ఆ పాటలోని మార్పు ఇకపైనైనా వస్తుందేమో కావచ్చు. ఇంతకీ రుక్సానా ఏం చేయబోతోంది, ఆ పాటలోని అర్థమేమిటి? ఇవన్నీ మున్ముందు భాగంలో తెలుసుకుందాం. వింటూనే ఉండండి the diary of Kashmir. దయచేసి సబ్స్క్రైబ్ మరియు షేర్ మరవకండి. ధన్యవాదాలతో నేను మీ Pavan Kumar Pentu. Please subscribe Pavan stories.